హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreenery. ఈరోజు మాది తలకాయ అండి. తలకాయ పులుసు పెడదామని రెడీ అయ్యాను. దానికి మనకు కావాల్సింది మేక తలకాయ. బ్రెయిన్ ఇలా సెపరేట్ చేసేసుకోవాలండి. మనం వండేటప్పుడు దాంట్లో వేసేస్తే మెత్త మెత్తగా ముక్కలు ముక్కలుగా మొత్తం కూర అంతా అయిపోతుంది. ఇలా సపరేట్గా తీసుకోవాలండి. ఇది మనం సపరేట్గా వండుకోవచ్చు, లేదంటే కూర అంతా ఉడికిన తర్వాత పైన వేసుకున్నా సరే మనకి ఉడికిపోతుందండి అది. అలాగే ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఓకేనండి, మనకు కావాల్సిన మెయిన్ అయితే ఇవండి. ఓకే, కారం, ఉప్పు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనండి, ఇప్పుడు ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తాను మీకు. ముందుగా ఇలా కుక్కర్లో వండేస్తున్నానండి నేను. ఓకేనండి, ఇలా ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇది ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. దీనికి ఎక్కువ అవసరం ఉండదు. ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం వేడిగా అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేస్తాను. ఆనియన్స్ అయితే యాడ్ చేశానండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపు అలాగే ఉప్పు యాడ్ చేద్దామండి. తలకాయకి ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, తగ్గించే వేసుకోండి. పసుపు వేసానండి, అలాగే ఉప్పు కూడా వేస్తున్నాను. చెప్పాను కదండి, తగ్గించే వేసుకోండి, ఎక్కువైతే వద్దు ఉప్పు. కావాలంటే మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకుందాం తర్వాత. ఇది బాగా కలుపుకుందామండి. కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి అలాగే కరివేపాకుని యాడ్ చేశానండి. ఫ్రై చేసుకుందాం ఇవి బాగా. ఈలోగా మనం చింతపండుని కూడా నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఓకేనా, ఇది బాగా ఫ్రై చేద్దామండి. ఇందులోకి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దామండి. ఎక్కువ వద్దండి, స్పైసెస్ ఏవి కూడా ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమేనండి. తలకాయ ఒరిజినల్ ఫ్లేవర్ కావాలనుకుంటే మనకి మసాలాలు అయితే తక్కువే వేసుకోవాలి. ఓకేనండి, ఇది బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఓకేనండి, అలాగే ఇప్పుడు ఇందులోకి తలకాయలోకి కసూరి మేతి వేసుకున్నా, మన దగ్గర ఫ్రెష్ మెంతికూర ఉన్నప్పుడు వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయండి ఈసారి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది తలకాయకి. ఓకేనండి, ఇది కూడా బాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం జాజికాయ పొడి అండి కొంచెం యాడ్ చేద్దాం. మన తలకాయ కూరకి చాలా మంచి ఫ్లేవర్ని అయితే వస్తుందండి దీనివల్ల. ఓకేనండి. ముందే మనం వేసేసుకోవడం వల్ల ఏంటంటే వాటన్నిటికి బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇలా బాగా ఫ్రై చేయండి. అలాగే తలకాయకి ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి. ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే తీయదనం వచ్చేసి దాని ఒరిజినల్ ఫ్లేవర్ అయితే పోతుంది. మీకు గ్రేవీ కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేయండి, కానీ ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. ఓకేనండి. ఇవి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న తలకాయనైతే యాడ్ చేసుకుందామండి. తలకాయ మొత్తం ఇందులో వేస్తానండి. అలాగే బ్రెయిన్ మాత్రం పక్కన పెట్టుకోమని చెప్పాను కదండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఓకేనా? బాగా మిక్స్ చేశానండి. ఇప్పుడు మూత ఒకసారి మనం ఇలా రివర్స్లో పెట్టుకొని కొంచెంసేపు మగ్గించుకుందాము. ఓకేనండి. ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకుందామండి మళ్ళీ. చూసారా, మంచి స్మెల్ వస్తుందండి. మన జాజికాయ పొడి అది వేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కారం అలాగే ధనియాలు జీలకర్ర పొడి అది యాడ్ చేద్దామండి. కారం యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఒక టూ టీ స్పూన్స్ వేసానండి. అలాగే ఇంకో కొంచెం అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ధనియాలు జీలకర్ర సోంపు పౌడర్ అండి ఇది. ఓకే, ఎక్కువ వద్దు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అది కూడా ఒక టీ స్పూనేనండి, ఎక్కువ అవసరం లేదు. వేసి బాగా కలుపుకుందాం. అంతేనండి. ఇంతకు మించి వేరే మసాలాలు ఏమి దీనికి యాడ్ చేయని అవసరం లేదు. దాని ఒరిజినల్ ఫ్లేవర్ అయితే పోతుంది. ఓకేనండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కారం అదంతా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఇలా మూత పెట్టి మళ్ళీ మగ్గించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇది బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు పులుసుని యాడ్ చేద్దాము. ఎక్కువ అవసరం ఉండదండి దీనికి కూడా, తలకాయకి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఓకే, వేసి బాగా కలుపుదామండి.
ఇప్పుడు దీంట్లోకి మనం మాంసం ఉడకడానికి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మనం పైన కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని, మన తలకాయ తెచ్చుకున్నాం కదండి, అది లేతదైతే కనుక మనకి ఎక్కువ విజిల్స్ అవసరం ఉండదండి. ఒక ఫైవ్ టు సిక్స్ అలా అయితే సరిపోతుంది. అదే కొంచెం ముదరి తలకాయ, ముదరది అనుకోండి తలకాయ, దానికి మనం ఎయిట్ టు నైన్ అలా విజిల్స్ పెట్టుకుంటే బాగా కుక్ అయిపోతుంది మనకి. ఓకేనండి, ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసి ఓకే కుక్కర్ మూత పెట్టేసుకుందామండి మనం. ఓకేనండి, అంతే అండి. ఇది మనకు ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూద్దామండి. ఫోర్ విజిల్స్ వచ్చినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కూర చాలా లేతగా ఉన్నది. ఓకేనండి, మూత తీస్తున్నానండి ఇప్పుడు. చూసారా, మనకి చక్కగా రెడీ అయింది కర్రీ. వేసుకుందామండి. మళ్ళీ మనం బ్రెయిన్ ఇందులో వేసుకోవాలి కదా. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రెయిన్ని ఒక పక్కకు వేసుకోండి. ఓకే, ఎక్కువ కలిపేయకూడదండి, జస్ట్ దానికి అవన్నీ పట్టడం కోసం అలా కొంచెం ఒక సైడ్కి మనం వేసుకుంటే, లేదంటే సెంటర్లో కానీ వేసుకుంటే మనం అది అలా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఓకేనండి, ఇలా మీకు ఇలా కావాలనుకుంటే ఇది బ్రెయిన్ కొంచెం ఉడికిన తర్వాత బ్రెయిన్ ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకా కొంచెం చిక్కగా కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం దగ్గర పడేలా ఉంచుకుంటే సరిపోతుంది. ఓకేనండి. బ్రెయిన్ ములిగిలా చూసుకోండి. మనం అది మళ్ళీ జాగ్రత్తగా తీసేద్దాం, లేదంటే మొత్తం కర్రీ అంతా కూడా అది గుండ గుండ కింద అయిపోయి కలిసిపోతుందండి. ఓకేనండి. ఇది ఇంకో కొంచెంసేపు ఉడికించుకుందాము. అంతేనండి, మన పులుసు రెడీ అయిపోయింది. తలకాయ పులుసు. బ్రెయిన్ చూసారా చక్కగా ఉడికిపోయింది. ఇలా మనం లా లాస్ట్లో వేసుకుంటే మనకి ఇలా చక్కగా ముక్కలు అయిపోకుండా చక్కగా అలా ఉడికిపోద్ది అన్నమాట పక్కన మనం అలా వేసుకుంటే. ఓకేనండి. సరే, ఇవి కూడా చాలా బాగా కుక్ అయినాయి. ఫైనల్గా మనం ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే, మన తలకాయ పులుసు రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి అలాగే మన రాగి సంగటిలోకి అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు మా వాళ్ళు రాగి సంగటి వద్దన్నారు, రైస్లోకే కావాలని అడిగారు. అందుకని నేనైతే వైట్ రైసే వండానండి. ఇక్కడ రైస్ అయిపోయింది ఆల్రెడీ. లంచ్ టైం కూడా అయిపోయింది కదా, మా వాళ్ళకి వడ్డించేస్తానండి. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. మన వేడి వేడి తలకాయ మా పులుసు అయితే రెడీ అయిపోయింది మనకి. ఓకేనండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోయి. ఓకే అండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. నేను ఏమైతే వేసానో అలా మీరు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా చేయండి నాకు. ఓకేనా అండి. బాయ్.